సైలెంట్ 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 ఈరోజు ఈ రోజు చాలా దురదృష్టకరమైన రోగండి మరి ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజలకంటే నాకే ఎక్కువ ఆత్మీయుడు కోటన్న కోటన్న నేను సినిమాల్లోనే కాదు బయట కూడా ఒంటరిగా కలిసినప్పుడు కూడా ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సెటైర్లు యాజ్ ఇట్ యాజిటీస్గా సినిమాల్లో ఎలాగైతే ఫామం ముంగిస్తేలాగా అలాగే ఉండేది నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను సాయంత్రం మొన్న సాయంత్రం ఒక షూటింగ్ సందర్భంగా ఫోన్ చేస్తే ఎక్కడున్నవరా అన్నాడు వాళ్ళ దగ్గర ఉన్న అన్నా అరే ఎప్పుడు వస్తావు అంటే రేపు అన్నా అన్న అంటే చాలా బాగా మాట్లాడాడు మామూలు జోగ ఆ సార్లు ఏవో ఇవన్నీ ఉంటాయి కదా మావి ఆ సెటైర్లతోనే మాట్లాడుకున్నాము ఒక రెండు నిమిషాలు నాకు షార్ట్ రెడీ అన్న నేను సాయంత్రం మాట్లాడతాను మళ్ళీ అని సాయంత్రం చేశా చేస్తే పడుకున్నారు అదేదో మందు వేశాడు డాక్టర్ గారు అని చెప్పారు పెద్దమ్మాయి చెప్పింది కోటన్న పెద్దమ్మాయి సరేలే నేను రేపు వస్తున్నా చెప్పు లేకుంటే ఎల్లుండి పొద్దున్న వస్తానమ్మా అని చెప్పిన రమ్మన్నాడంట కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి వెళ్ళిపోయాడు ఇంటికి వస్తే ఎంతో ఎంతో సంతోషంగా రారా రారా బోరగొడుతుందిరా అనేవాడు ఇప్పుడే మహాయిగా పడుకున్నాడు సొంత అన్నదమ్ములు తమ్ముడు ఉన్నాడు కాడి నేనే అసలు తమ్ముడుగా ఫీల్ అయ్యేవాడు సార్లు ఒకే ప్లేట్లో బొమ్మి చేశాం అన్నం ముద్దులు కలిపి పెట్టేవాడు ఏ తినబాయ్ టైం తక్కువ ఉందిరా మేము ఎక్కడ ఏ ఊరిలో ఉన్నా ఏ లాడ్జ్లో ఉన్నా పక్క పక్క రూములే మళ్ళీ ప్రొడ్యూసర్లు మొత్తుకునేవాళ్ళు మీరిద్దరు ఒకటే రూమ్లో ఉంటారు కదా అయితే ఆయన నీ రూమ్లో ఉంటావే లేక నువ్వు ఆయన రూమ్లో ఉంటావు మాకెందుకండి నష్టం చేస్తారు ఒక రూమ్ డబ్బులు వేస్ట్ అని అనేవాళ్ళు అది అదే ఇది ఇదే అని చెప్పేవాళ్ళు అట్లా ఎన్నో సందర్భాలు ఎన్నో సందర్భాలు మాటలకు అందని సందర్భం ఇద్దరు కనుక కోటన్న ఆత్మకు శాంతి చేకూరాలి కుటుంబానికి ఆత్మశాంతి కలగాలి నాటలో లేదు కోటన్న మనవళ్ళు ఇద్దరు అన్నకు శాంతి ఆత్మ శాంతి కల